AA23 cinema ఇంకా సెట్స్ పైకి కూడా వెళ్లలేదు మావా. కానీ రికార్డ్స్ మాత్రం ఇప్పట్నుంచే స్టార్ట్ అయిపోయాయి. Icon Star Allu Arjun మరియు లోకేష్ కనగరాజ్ కాంబోలో వస్తున్న ఈ మ్యాసివ్ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ వీడియోతోనే సోషల్ మీడియాని షేక్ చేసింది. కానీ అసలు సెన్సేషన్ ఏమిటంటే, Anirudh కంపోజ్ చేసిన AA23 theme Instagram లో 1 మిలియన్ రీల్స్ మార్క్ను క్రాస్ చేసింది. ఒక సినిమా థీమ్ మ్యూజిక్ ఇలా 1 మిలియన్ రీల్స్ దాటడం Tollywood లో ఇదే ఫస్ట్ టైం అంటున్నారు. యూత్ అంతా ఈ OSTను రీల్స్గా యూజ్ చేస్తున్నారు. Gym edits, mass edits, fan made cuts, ఎక్కడ చూసినా AA23 థీమ్నే వినిపిస్తోంది. Anirudh background score already హైప్ని స్కై లెవెల్కి తీసుకెళ్ళింది. సినిమా షూట్ స్టార్ట్ కాకముందే ఈ రేంజ్ బజ్ రావడం చిన్న విషయం కాదు మావా. మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ బిగ్ యాక్షన్ ఎంటర్టైనర్ 2026లో సెట్స్ పైకి వెళ్లనుంది. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ ఎలిమెంట్స్ ఇందులో ఉంటాయా, లేక AA23తో న్యూ యూనివర్స్ క్రియేట్ చేయబోతున్నాడా అన్నది కూడా ఫ్యాన్స్లో హాట్ టాపిక్. రిలీజ్ ముందు థీమ్ ఇంత సెన్సేషన్ అయితే, థియేటర్స్లో మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏ రేంజ్ రికార్డ్స్ వస్తాయో ఊహించుకోమావా. AA23 hype ఇప్పుడే పీక్లోకి వెళుతోంది. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే.